ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 146వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం మనసు గురించే చర్చించుకుంటూ ఉన్నాం. బాహ్య ప్రపంచానికి వెళ్ళే మనసును అంతర్ముఖం చేయాలి, దానికి ఏదో పని చెప్పాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ప్రాణాయామం, ప్రత్యాహారం. ఇక రెండవది ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే అనవసరమైన విషయాలను ఆలోచించకూడదు. నిన్న దీన్ని కూడా మనం టచ్ చేసాం నిన్న. ఆ విషయం నాకు అనవసరం, కానీ దాని గురించి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటాం. ఒక స్పష్టత ఉన్నప్పుడే దాని గురించి బాగా మనకు అర్థమవుతుంది. ఒక అతనికి కళ్ళు సరిగా కనపడట్లేదు. అతనికి తెలిసినటువంటి స్నేహితుడు, ఎవరా నాకు కళ్ళు సరిగా కనపడట్లేదంటే, మనకు తెలిసిన డాక్టర్ నాకు ఉన్నాడు అక్కడ, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, అద్దాలు ఇచ్చాడు, బ్రహ్మాండం కనపడుతుంది ఇప్పుడు అని చెప్పాడు. సరే, ఎవరు ఆ డాక్టర్ అంటే పలానా ఆ డాక్టర్ పేరు చెప్పాడు, అడ్రస్ చెప్పాడు, అన్నీ చెప్పాడు. సరే వెళ్ళాడు. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు, డాక్టర్ గారు నా కళ్ళు కనిపించట్లేదంటే ఆయన పరీక్ష చేశాడు. నీకెవరు చెప్పారని నా స్నేహితుడు చెప్పాడండి, ఈ రకంగా మీ దగ్గరే అద్దాలు కళ్ళజోడిచ్చారంట, చాలా స్పష్టంగా కనపడుతుంది అన్నారు. నాది కూడా కొంచెం చూడమంటే చూస్తాను, నాకు అదే వృత్తి కాబట్టి నేను చేస్తానన్నాడు. సరే వెళ్ళాడు. ఆ కుర్చీ లాంటి దాంట్లో కూర్చోబెట్టాడు. ఈయన ఒక్కొక్క అద్దం పెడుతూ దూరాన ఉన్నటువంటి దాన్ని ఒక్కో అక్షరాన్ని చెప్తూ ఉన్నాడు. ఏ బి సి అంటూ అద్దాలు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఏంటి బాబు కనపడుతుందా నీకు అన్నాడు. ఆ కనపడుతుందండి అన్నాడు. మరి ఏం అక్షరం నీకు కనపడుతుందన్నావు కదా, చదువు అన్నాడు. చదివితే దానిలో ఏమన్నాడు ఆయన? డాక్టర్ గారు, డాక్టర్ గారు నాకు కనపడుతుంది కానీ నాకు చదువు రాదండి అన్నాడు. చదువు రాని వాడికి అద్దాలు వేస్తే మాత్రం ప్రయోజనం ఏముంది?
చదువు వచ్చి ఉంటే అద్దం పెట్టి ఈ బాగా కనపడుతుందా లేదా, ఈ అద్దం బాగా కనపడుతుందా లేదా, ఇప్పుడు చూడు పెద్ద అక్షరమా చిన్న అక్షరమా, ఏది కనపడుతుంది, దగ్గర కనపడుతుందా దూరం కనపడుతుందా, 100 ప్రశ్నలు వేస్తాడు. అన్నీ కనపడుతున్నాయి, కానీ చదవటానికి అక్షరాలు కనపడట్లేదు. నీకు కావాల్సింది ఏది? స్పష్టత. నీకు చదువే రాదు కదా, చదువు వచ్చినప్పుడు నీకు అర్థం అవుతుంది. అద్దాలాగా ఈ ప్రాణాయామం ప్రత్యాయం కూడా ఉపయోగపడుతుంది తప్ప నీకు కావాల్సింది ఏది సత్యం, ఏది నిత్యం, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం. ఇది దీన్నే దృక్ వివేకం అంటారు. విచారణ. చూడబడే వస్తువు ఉన్నది, చూసే నువ్వున్నావు. అసలు నువ్వెవరివి? ఆ చూసే అన్నీ కనపడుతున్నాయి నాకు, కానీ దేని ద్వారా కనపడుతుంది? నీకు అద్దాలు లేకపోవచ్చు, కనపడుతుందా లేదా? చెట్టు కనపడుతుంది, చెట్టు నీకు తెలుస్తుందా? కుండ కనపడుతుంది, కుండ నీకు తెలుస్తుందా? అది కంటి ద్వారా కనపడుతుంది అనుకుంటున్నావు తప్ప నీ మనస్సు ఏదో హృదయం లోపల ఉన్నటువంటి చైతన్యం ఏందో ఆ చైతన్యం ద్వారా నీకు కనపడుతుంది. వెలుగు వస్తే చీకటి పోతుంది. వెలుగు రావటం ఆలస్యం, నేను ఉంటానంటే చీకటి ఎప్పుడు వెంటనే పరిగెత్తుంది అది. దీన్నే వివేక విచారణ అంటారు. విచారణ వేరు, వివేక విచారణ వేరు. విచారణ అంటే ఏంటి? ఆ కుండ కనపడుతుంది, మూకుడు కనపడుతుంది, ముంత కనపడుతుంది, పిడత కనపడుతుంది, ఇట్లా అన్ని వస్తువులు కనపడుతున్నాయి. విచారణ చేస్తే ఏమవుతుంది? అన్నిటిలో ఉన్నది మట్టి. ఆభరణాలని మనం బంగారు షాప్కి వెళ్తాం, అనేక రకాల ఆభరణాలు ఉంటున్నాయి. ఒక్కొక్క నక్లీసులు వందల రకాలు ఉంటాయి, గాజులు వందల రకాలు ఉంటాయి. అసలు ఎంత పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి మనకి అర్థమవుతుంది. నువ్వు చూసేదేంటి? అందంగా ఉన్నది ఈ గాజులు, అందంగా ఉన్నది ఈ హారం అంటూ రకరకాలుగా చూస్తున్నావు తప్ప, కానీ షాపు వాడు చూసేదేంటిది? ఆ బంగారం ఎంత ఉంది దాంట్లో, దానికి విలువ కడతాడు. మనం చూసేది ఆభరణం. అదే విచారణ. విచారణ చేసినప్పుడు నీకు అర్థమవుతుంది, ఇన్ని రకాలు మనం ఉన్నాం, నేను బ్రహ్మం అని నాకు అర్థమైంది అంటే నేను చైతన్యం అర్థమైంది, నేను బ్రహ్మం, నేను బ్రహ్మం, నేను బ్రహ్మం అంటూ ఊరికి అనుకుంటే ఉపయోగం ఏముంది?
పంచదార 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 అని కోటి సార్లు రాసావు రామకోటిలాగా. దానివల్ల ఏమన్నా నీకు అర్థం ఉందా? అసలు పుస్తకం అయిపోయింది, అసలు పంచదారే నీకు తెలియదు, రాసావు, తీయగా ఉందని నీకు ఎట్ట తెలుస్తుంది? అంత తీసుకొని నోట్లో వేసుకుంటే ఇన్నిసార్లు రాయాల్సిన పని లేదు. నీ హృదయంలో ఎప్పుడైతే నిక్షిప్తం అయిపోయిందో నేను చైతన్యాన్ని, ఈ సృష్టి అంతా కూడా ఆ చైతన్యంతో నిండి ఉన్నది, నేను వేరు ఈ సృష్టి వేరు గారు, అన్నిట్లో ఉన్నది నేనే. గత జన్మలో చేసినటువంటి ఏ పాపపుణ్యాల వల్ల ఈ దేహాన్ని తీసుకుని వచ్చాను, నేను తీసుకుని వచ్చాను, భగవంతుడు నాకు ఇవ్వలేదు. ఎప్పుడైతే నీకు అర్థమవుతుందో నీ మార్గం వేరైపోతుంది, గమ్యం నీకు అర్థమైపోయింది, పరమేశ్వరుడే ఈ సృష్టి అంతా ఉన్నదని నీకు తెలిసింది. ఇది విచారణ చేయాలి, నిజ విచారణ అంటారు దీన్నే. దీన్ని తెలుసుకోవాలంటే సద్గురుని ఆశ్రయించాలి. ఏదైతే నీకు అంతఃకరణ ఉందో దాని ద్వారా ఉపయోగించుకుంటే బ్రహ్మాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంటే మీరు అనొచ్చు, ఎక్కువ తపస్సు చేస్తే ఎక్కువ శక్తి వస్తుంది నాకని. రావణాసురుడు 1000 సంవత్సరాలు చేశాడంటాడు, ఒంటి కాలు మీద నుంచొని పుట్టలు పెరిగిపోయి పొగలు వచ్చి అంత తపస్సు చేసినా ఏం చేశాడు? తపస్సు చేసి అన్నీ పాడు పనులే చేశాడు కదా, చూశారు కదా. పరస్త్రీని అపహరించాడంటే అది ఎంత తప్పు. దాని ఫలితం మంచి మార్గంలో ఉంటే మంచి జరుగుతుంది, అది వ్యతిరేక దిశలో వెళ్ళిపోయినప్పుడు ఏం జరుగుతుంది? అది చెడుగా మారిపోతుంది. ఇవన్నీ నాకు ఎలా తెలుస్తాయండి?